నిరీక్షణతో యుద్ధాన్ని గెలవచ్చు. తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4:14లో ఒక మాట ఉంది. ఆ మాట చదివే ముందు మా పాస్టర్ గారు ఒక స్టోరీ చెప్తా ఉండాడు. ఒక ముసలామె అవతల ఒడ్డు దాటి కూతురు దగ్గరికి పోతుంది. ఈమెకి ఇద్దరు కూతుర్లు అంట. పాపం బైబుల్ చదివి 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 పెద్దామెకి మరియమ్మ, చిన్నామెకి మార్తమ్మని పెట్టుకుంది పేర్లు. ఇంకేం కనపడలే ఆమెకి, ఈ రెండే కనిపించింది చదివి చదివి చదివి. ఈ మరియమ్మ మార్తమ్మలో పాపం అనుకోకుండా పెద్ద కూతురు మరియమ్మ చనిపోయింది, ఏదో కారణం వల్ల చనిపోయింది. పాపం ఉన్న ఒకే ఒక కూతురు మార్తమ్మ, చిన్న కూతురు ఉంది. ఆ కూతురు ఎక్కడో నదికి అవతల ఎక్కడో నివసిస్తుంది. ఈమె చేస్తుందంటే పాపం ఆమెను కలవటానికి బయలుదేరింది. పాపం మధ్యలో విపరీతమైన తుఫాను వచ్చేసింది. తను వెళ్ళేటువంటి పడవ అతలాకుతలం అయిపోయింది. ఖచ్చితంగా అది మునిగిపోతుంది, అందరూ చనిపోతారని ఆ పడవ నడిపేవాడు చెప్పాడు. భయపడిపోయి అందరూ ఎవరు దేవుళ్ళకు వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఈమె మాత్రం ఒక మంచి కీర్తన పాడుతూ ఉంది ఒక కార్నర్లో, సిసిలి. సో ఈయన దగ్గరికి, ఆమె దగ్గరికి, ఆ ముసలామె దగ్గరికి వచ్చాడు ఆయన. ఏందమ్మా అందరూ భయపడుతున్నారు, వణుకుతున్నారు, ఏడుస్తున్నారు, నువ్వేంటి చక్కగా పాటలు పాడుకుంటూ ఉన్నావు? అయ్యా నాకు ఉందే ఇద్దరు కూతుర్లు, పెద్ద మరియమ్మ, చిన్న మార్తమ్మ. నువ్వు ఎట్టో కట్ట ఈ నది దాటిస్తే నా చిన్న కూతురు మార్తమ్మ దగ్గరికి పోతా, లేదు ఈ నదిలో మునిగి సచ్చాను అనుకో నా పెద్ద కూతురు మరియమ్మ దగ్గరికి పోతా. ఎట్టన్నా నాకు ఒకటే ప్రాబ్లం ఏముంది, పెద్ద కూతురు నన్ను చూసుకుంటా, లేదంటే చిన్న కూతురు నన్ను చూస్తా. బతికితే చిన్న కూతురు, చచ్చిపోతే పెద్ద కూతురు. ఇది క్రైస్తవ నిరీక్షణ అండి. ఆమె ఎంత స్ట్రాంగ్గా ఉంది ఫెయిత్లో, ఆమెకు భయం లేదు. అందుకే కీర్తనలు పాడుకుంటూ కూర్చుంది. అందుకే తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 4:14 ఏముందంటే, యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంటబెట్టుకుని వచ్చును. యేసు మరణించి తిరిగి లేచినని ఇక్కడ ఎంతమంది నమ్ముతున్నారు? అది ముఖ్యం. యేసు పునరుత్థానము మరణమును గెలిచి లేచిన ఒక విజయాన్ని మీరందరూ నమోదు చేసినట్లయితే ఈ యొక్క విజయాన్ని కోటయ్య గారు కూడా నమ్మారని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు యేసునందు నిద్రించిన కోటయ్య గారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వెళ్ళాడు అని మనందరం ఇక్కడ నమ్మొచ్చు. ఇది తెస్సలోనిక పత్రిక మీరు చదవాలి. ఎందుకంటే ఆయనని మృతి పొంది తిరిగి లేచాడని నీవు నమ్మిడి ఎల్లా అదే ప్రకారం యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని ఏం చేస్తాడండి? వస్తాడు. ఇదే జరుగుతుంది. అలాగే ఇందాక నేను చెప్పాను, నా స్నేహితుడు సతీష్ 2 సంవత్సరాల తర్వాత ఆస్ట్రేలియాలో ఏం చేశాడంటే కష్టపడ్డాడు, అద్భుతమైనటువంటి జీతంతో మంచి ప్రదేశాన్ని కొన్నాడు, మంచి ఇల్లు కొన్నాడు. నాలుగేళ్ల తర్వాత ఫ్యామిలీని తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు వాళ్ళు పిల్లలు వాళ్ళ తండ్రితో ఉన్నారు, భార్య భర్తతో ఉంది. మరి శాశ్వతమైనటువంటి ఆనందకరమైన జీవితంలోకి వాళ్ళు వెళ్ళారు. ఈరోజు కూడా నేను ఇదే చెప్పబోతున్నాను మీకు. మనందరం ఇక్కడ ఒక దాన్ని ఏమంటారు, టెంపరీ ప్రయాణికులం అనే అనుకోవాలి.
యాత్రికులమే. ఈ యాత్ర ఏదో ఒక రోజు ముగుసుద్ది. అప్పుడు మన పర్మనెంట్ స్థిర నివాసం అక్కడ ఉంది కాబట్టి దానికి ఎలా వెళ్ళాలి అని మాత్రమే మనం ఆలోచించాలి. వెళ్ళాలంటే మనం ఏం చేయాలని మాత్రం ఆలోచించాలి. అందుకే యోహాను పత్రిక 14:3 చూస్తే, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచి నా ఎడల నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్ముని తీసుకొని వెళ్తాను. ఇక్కడ చాలామంది ఏంటంటే డిస్క్రిమినేషన్ చూపిస్తారు. ఇక్కడైతే డిస్క్రిమినేషన్ చూపిస్తారు, తేడాలు చూపిస్తారు, ఒకరికొకరు తేడాలు చూపిస్తారు. కానీ దేవుని దగ్గర తేడా లేదండి. ఏమంటున్నాడు? నేనుండు స్థలంలో, ఎక్కడో వేరే స్థలం క్రియేట్ చేయాల మనకి, ఎక్కడో వేరే దగ్గర పెట్టేసి మనల్ని ఆయన ఇంకో దగ్గర ఉంటాడు. దేవుడు కదా, మరి ఆయన చాలా డిఫరెంట్ ప్లేస్లో చాలా ఆర్భాటంగా ఉంటాడేమో, మనందరినీ సాధారణమైన ప్లేస్లో పెడతాడేమో అని మీరు అనుకోవచ్చు. చూడండి ఎంత క్లియర్గా చెప్తున్నాడో. నేను వెళ్ళి మీకు స్థలమును సిద్ధపరిచిన ఎడల నేను ఉండు స్థలములో మీరును ఉండులాగున, నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకొని పోవును. మన జీవితాలకి గ్యారంటీ లేదండి. అందుకే నేను చాలాసార్లు ఏం చెప్తానంటే, ఏదైతే ఇంపార్టెంటో దాని గురించి మనం పట్టించుకోం, ఏదైతే గ్యారంటీ లేదో వాటి గురించి విపరీతమైన ప్లాన్స్లో ఉంటా ఉంటాం. ఈ విపరీతమైన ప్లాన్స్ వేసుకున్న టైంలో ఏదో ఒకటి జరిగిందనుకోండి మనకి, దాని గురించి ఎవరికి ప్రిపరేషన్ ఉండదు. అరే ఏంట్రా ఇంత సడన్గా జరిగిపోయింది. ఎవరైతే దాని కొరకు ప్రిపేర్ అయితే, టెడ్లాట్ గారిని ఒక పెద్ద మిషనరీ నా దగ్గరికి వచ్చేటప్పుడు మార్నింగ్ అంతా ప్రోగ్రామ్స్ చేసి మేము విలేజెస్కి వెళ్ళి ప్రీచింగ్స్, చర్చెస్ అంతా అయిపోయిన తర్వాత రాత్రి పడుకునేటప్పుడు ఫోన్ చేస్తాడు. ఏమని చెప్తాడంటే, ఒకవేళ నేను రేపు పొద్దున బ్రతికుంటే మన ఇద్దరం కలుద్దాం బ్రదర్ అంటాడు. ఏంటి ఆయన ఇక్కడికి వచ్చి కూడా ఇలా మాట్లాడుతున్నాడు అని నేను అప్పుడు చాలా కంగారు పడేవాడిని. ఈయన ఇలా మాట్లాడుతున్నాడు అంటే అతని ఫెయిత్ అలాంటిది. ఎప్పుడైనా ఏదన్నా జరగవచ్చు, కానీ అన్నిటికీ రెడీ అయి ఉన్నాడు ఆయన. అది ఇండియాలో జరగని, అమెరికాలో జరగని, మరో ప్రదేశంలో జరగని, దేవుని చిత్తమైతే అని పాస్టర్లు ఎలాగైతే ప్రార్థిస్తారో, దేవుని చిత్తమైతే మరోసారి మనం కలుద్దామని ప్రార్థిస్తారు. అలానే దాంతోపాటు మనం ఏమనుకోవాలంటే, మనము నిజంగా దేవుడిచ్చినటువంటి ఆయుష్ మనకి ఇంకా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనం కలుస్తూనే ఉంటాము. ఆయుష్ ఎప్పుడు దేవుడు తీస్తాడు, ఎప్పుడు పిలుస్తాడు అనేది మాత్రం ఎవరికి తెలియదని మాత్రం మీరు గమనించాలండి. కనుక ఈ రాత్రి నేనేం చెప్తున్నానంటే, మన జీవితాలకు గ్యారంటీ లేనప్పుడు, మన జీవితకాలం ఎంత అనేది మనం చెప్పలేనప్పుడు, కీర్తనలు 90:12 ఒక మాట ఉందండి. ఏముందంటే, మాకు జ్ఞాన హృదయమును కలుగునట్లుగా చేయము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఎంతమంది లెక్కిస్తున్నారు? ఎవ్వరు లెక్కిరు. ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది, ఎన్ని సంవత్సరాలు అయిపోతుంది, ఎవ్వరు దినాలు లెక్కించరు. జరుగుతుంది, ప్రతి సంవత్సరం జరుగుతుంది. క్రిస్మస్ వస్తుంది, మళ్ళీ న్యూ ఇయర్ వస్తుంది, మరలా ఇంకో ఇయర్ వస్తుంది. అందరి జీవితాలు అలానే నడుస్తుంటాయి. దాంట్లో ఒక ప్రత్యేకత ఏంటి? గతంలో నువ్వు ఏం చేశావు, లేకపోతే ఎన్ని రకాలుగా నువ్వు ప్రజలకు ఉపయోగపడ్డావు, ఎంతమంది జీవితాల్లో చిరునవ్వును చూసావు, నీ కారణంతో ఎంతమంది నవ్వారు, లేకపోతే నువ్వు ఎంతమందికి సాయం చేశావు, ఇలా ప్రశ్నలు వేసుకుంటూ వెళ్తే 365 రోజుల తర్వాత మీరు ఏం చేశారనేది మీకు అర్థమైపోతుంది.
అందుకే బైబిల్ ఏం చెప్తున్నానంటే, మా దినములు లెక్కించుట మాకు నేర్పుము. కాబట్టి మన హృదయములను కలవరపడనీయకుండా దేవుని యందు విశ్వాసం ఉంచాలి. శాశ్వత నివాస స్థలములో ఆయనతో కూడా నివసించు యోగ్యత మనం పొందాలి.